జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణిలో 12 మంది ఫిర్యాదులు చేసినట్లు జిల్లా ఎస్పీ దేవులపల్లి శ్రీనివాసరావు తెలిపారు. జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో సోమవారం నాడు ప్రజావాణి కార్యక్రమానికి జిల్లాలోని పలు గ్రామాల నుండి వచ్చిన ప్రజలు తమ సమస్యలను, వివాదాలను, పోలీసు సంబంధిత ఇబ్బందులను జిల్లా పోలీస్ శ్రీనివాసరావుకు నేరుగా వివరించారు. కార్యక్రమంలో జిల్లా ఎస్పీ ఒక్కొక్క ఫిర్యాదుదారునితో వ్యక్తిగతంగా మాట్లాడి వారి సమస్యల పూర్తి వివరాలు తెలుసుకొని, సమస్యలను క్షుణ్ణంగా పరిశీలించి వెంటనే సంబంధిత సర్కిల్ ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. కొన్నింటిపై సంబంధిత ఎస్హెచ్ఓలతో ఫోన్ మాట్లాడి త్వరితగతిన చర్యలు చేపట్టాలని సూచించారు. పోలీసు శాఖ ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటుందని, ఎలాంటి పైరవీలు లేకుండా నేరుగా పోలీసు అధికారులను సంప్రదించాలని, చట్టపరమైన మార్గంలో ప్రతి ఒక్కరికి న్యాయం అందించడం మా ప్రధాన బాధ్యతని, పోలీసు వ్యవస్థ ప్రజల కోసం ఉందని, ఎవరి జోక్యం లేకుండా నిర్భయంగా తమ సమస్యలను వెల్లడించాలని, ఇప్పటికే ప్రజావాణి ద్వారా పరిష్కారమైన అనేక కేసులు ప్రజల్లో నమ్మకాన్ని పెంచాయని జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు వివరించారు.